అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో యాభై తొమ్మిదవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. Thank you aunty అంటూ గౌతమ్ మదర్ని హగ్ చేసుకుంది ప్రసన్న. గౌతమ్ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వన్ మినిట్ తర్వాత గౌతమ్ మదర్ని వదిలిపెట్టి నార్మల్గా నిలబడింది ప్రసన్న. నాకు బేబీ గర్ల్ లేదు నాన్న, నాకు ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని ఎప్పుడూ అనిపించేది. కానీ ఆ దేవుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు. నీ రూపంలో నాకు అదృష్టం వచ్చింది. నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, మీ అమ్మలా చూసుకుంటాను అని చెప్పను. ఎందుకంటే అమ్మలా ఎవరూ చూసుకోలేరు. మనం ఎంత చూసుకున్నా కూడా అమ్మ చూసుకున్నట్లుగా ఉండదు. I promise you మా అమ్మ అంటే బాగుండేది అని నీకు అనిపించకుండా చూసుకోగలను అని అంది Gautam mother. Thank you aunty, thank you so much. మీలాంటి అత్తమ్మ నాకు వస్తుంది అని నేను కలలో కూడా అనుకోలేదు. నిజంగా మీలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం అని చాలా ఎమోషనల్ అయ్యింది ప్రసన్న. అప్పుడే వచ్చిన గౌతమ్ ఫాదర్ అది చూసి, ఏంటి మేడం పాపం ఆ అమ్మాయిని అంతలా ఏడిపిస్తున్నావు అని అన్నాడు. ఆ వాయిస్ వినిపించిన వైపు చూసింది. తను గౌతమ్ ఫాదర్ అని చాలా ఈజీగా గుర్తుపట్టగలిగింది ప్రసన్న. గౌతమ్కి మొత్తం తన తండ్రి పోలికలే కాబట్టి ఈజీగా గుర్తుపట్టింది. ఆంటీ ఒకసారి ఇలా వస్తారా అని గౌతమ్ మదర్ని తీసుకుని వెళ్ళి గౌతమ్ ఫాదర్ పక్కన నిలబెట్టి, aunty uncle please bless me అని ఇద్దరి బ్లెస్సింగ్స్ తీసుకోవటానికి వెళ్ళింది. గౌతమ్ కూడా వెళ్ళాడు. ఇద్దరు కలిసి ఇద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అప్పటికే ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టింది గౌతమ్ మదర్. ముందు తిందాం, తర్వాత మాట్లాడుకోవచ్చు రండి అని పిలిచింది. సరే అని ముగ్గురు వెళ్ళి కూర్చున్నారు. గౌతమ్ మదర్ వడ్డిస్తూ ఉంటే, నువ్వు కూడా కూర్చోమా, మనం అందరం కలిసి తిందాము అన్నాడు గౌతమ్. సరే అని తను కూడా తినటానికి కూర్చుంది. గౌతమ్ మదర్, సారీరా, నీకేమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో నాకు తెలీదు కదా, నిన్ను అడుగుదామనుకున్నాను, కానీ నువ్వు అప్పటికే చాలా కంగారుగా ఉన్నావని ఫుడ్ గురించి అడిగేది నువ్వు చెప్తావో లేదో అని నేను ఏమీ అడగలేదు అని గౌతమ్కి నచ్చనివే చేశాను అనింది గౌతమ్ మదర్. పర్వాలేదు ఆంటీ, నేను తింటాను అని అంది ప్రసన్న. ఆంటీ కాదు అత్తమ్మ అని పిలువు అని చెప్పినా అంది చిరుకోపంగా గౌతమ్ మదర్. సరే అలాగే పిలుస్తాను అత్తమ్మ అంది ప్రసన్న. ప్రసన్న అన్నం కలుపుతూ తింటూ ఉంటే చూసి, ఏంటి ఆ తినటం, చిన్నపిల్లలైనా ఇంకా కొంచెం ఎక్కువగా తింటారు, నీకు తినటం కూడా రావటం లేదు, నేను తినిపిస్తాను అంటూ తను తినిపించటం స్టార్ట్ చేసింది గౌతమ్ మదర్. అయ్యో అత్తమ్మ నేను తింటాను, మీరు తినండి అంది మొహమాట పడుతూ ప్రసన్న. నువ్వు గౌతమ్ లాగే ఉన్నావు కదా, నీకు సరిగ్గా తినటం రావటం లేదు, ఇలా అయితే కష్టం అమ్మాయి, ఇద్దరికీ తినిపించాలి ఇక నుండి నేను అంటూ ఇద్దరికీ తినిపిస్తూ కూర్చుంది గౌతమ్ మదర్. ఎవరూ చూడటం లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేరుగా ఒక పాడుపడ్డ బిల్డింగ్లోకి తీసుకొని వెళ్ళారు. కారు అప్పటికే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్న మానస్, సురేష్ ఇద్దరు ఫాస్ట్గా కార్ దగ్గరకు వచ్చారు. తను కాన్స్టెంట్లో లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మెల్లగా తనను కారులో నుండి దింపి ఆ బిల్డింగ్లోకి తీసుకొని వెళ్ళి ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి ఆ చైర్లో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేశారు. తను ఇంకా ఎక్కడికి తప్పించుకోలేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత రూమ్లో నుండి బయటకు వచ్చి, మీరు ఇక్కడే కాపలాగా ఉండండి, తను ఎక్కడికి వెళ్ళటానికి వీలు లేదు.
మీరందరూ ఇక్కడే కాపలా ఉండండి. ఏదైనా కావాలి అంటే ఒకరు వెళ్ళి తెచ్చుకొని మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉండండి. హెవీగా డ్రింక్ చేసి పడుకోకండి, కాస్త కాన్షియస్లో ఉండండి అని కొంచెం సీరియస్గానే చెప్పాడు సురేష్. ఓకే సార్ అన్నారు భయంగా కార్ డ్రైవర్ అండ్ పక్కన కూర్చున్న వ్యక్తి. కార్ అక్కడ నుండి తీసి ఎవరికి కనిపించినటువంటి ప్లేస్లో పార్క్ చేసి ఉంచు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వెహికల్ అవైలబుల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది అని అన్నాడు మానస్. మానస్ చెప్పింది కూడా నిజమే అనిపించింది సురేష్కి. ఓకే, తను చెప్పినట్లు చేయండి, మేము వెళ్తున్నాము, మేము ఇక్కడ ఎక్కువసేపు ఉండటం అంత మంచిది కాదు అంటూ మానస్ సురేష్ ఇద్దరూ వెళ్ళిపోయారు. వెళుతూ ఉంటే మధ్యలో తనని ఇక్కడ ఎక్కువ రోజులు ఉండటం సరికాదు, తను ఎక్కడైనా రోజులు ఉన్నందరికీ తెలిసిపోతుంది. సో వెంటనే మనం తనని ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలి అని అన్నాడు సురేష్. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న మానస్ సురేష్ చెప్పింది వినిపించుకోలేదు. తను అంత సీరియస్ విషయం చెప్పినా కూడా మానస్ ఉలుకు పలక లేకపోవడంతో మానస్ వైపు విచిత్రంగా చూస్తూ, హలో బాస్, ఏ లోకంలో ఉన్నావు అని అన్నాడు సురేష్. తను అలా అనగానే వెంటనే చూస్తూ, ఇక్కడే ఉన్నాను, నేను ఎక్కడున్నాను అన్నాడు మానస్. అవునవును ఇక్కడే ఉన్నావు, బాడీ బాడీ అయితే ఇక్కడ ఉంది, ప్రెజెంట్ మైండ్ అబ్సెంట్ అంతే కదా అన్నాడు సురేష్. అతని వైపు మొహం చిట్లించుకొని చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు మానస్. నేను నీతో అంత సీరియస్ విషయం చెప్పాను కానీ నువ్వు పట్టించుకోలేదు, పైగా నన్ను అంటున్నావా అన్నాడు సురేష్. ఏం చెప్పావు అని చాలా కూల్గా అడిగాడు మానస్. తను ముందు ఏం చెప్పాడో అది మళ్ళీ రిపీట్ చేసి, సరే బాస్, అసలు ఇంతకి నువ్వు అంత డీప్గా ఏం థింక్ చేస్తున్నావు అని అన్నాడు సురేష్. కాదు అనిపించటం లేదు కానీ తెలిసి ఆ క్రిష్ గాడు ఇంతలా బాధపడుతున్నాడో అది తలుచుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మానస్. ఎవరికీ దొరకకుండా తనని ఇక్కడ నుండి మనం చేర్చాము అనుకున్న ప్లేస్కి చేరిస్తే ఇంకా ఎక్కువగా సంతోషంగా ఉంటుంది బాస్. అప్పటి వరకు నీ సంతోషం కొంచెం తగ్గించుకో. నువ్వు ఓవర్ ఎగ్జైటింగ్ అయ్యి ఎవరికైనా దొరికిపోతే చాలా దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్. నీతో పాటు నేను కూడా దొరికిపోతాను గుర్తుపెట్టుకో అన్నాడు సురేష్. నేను మరీ అంత పిచ్చివాడిలా కనిపిస్తున్నానా అన్నాడు కోపంగా మానస్. అబ్బా, ప్రతిదానికి ఎందుకు అంత కోప్పడతావు? ఏదో జాగ్రత్తగా చెప్పాను అంతే కదా. నువ్వు ఇలా సంతోషపడుతూ ప్రపంచాన్ని మర్చిపోయి ఆలోచిస్తూ ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుంది అని అన్నాను అన్నాడు సురేష్. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డ్రైవర్ కార్లో, సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారు అని అడిగాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉండలేము, సో గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళు అని చెప్పి మానస్ వైపు చూసి నువ్వు కూడా వస్తున్నావు కదా బాస్ అని అడిగాడు. హా, నేను కూడా వస్తాను అన్నాడు మానస్. ఇద్దరూ కలిసి గెస్ట్ హౌస్కి వెళ్ళారు. కార్తీక్ క్రిష్కి కాల్ చేశాడు. క్రిష్ వాయిస్ తేడాగా ఉండటం కనిపించి, ఏంట్రా ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగాడు. నథింగ్ అని కాల్ కట్ చేశాడు క్రిష్. కార్తీక్ వెంటనే క్రిష్ దగ్గరికి వచ్చేశాడు. క్రిష్ రూమ్లో ఉన్నాడు అని తెలిసి రూమ్లోకి వెళ్ళి, రే బావా ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావు? నిన్ను ఎప్పుడు ఇంత కోపంగా చూడలేదు, ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు. రాధ చాలా మోసం చేసిందిరా, తను ఇలా చేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు క్రిష్.
కొరియన్ మూవీ సబ్ టైటిల్స్ లేకుండా చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది నువ్వు చెప్పేది. రాధ నిన్ను మోసం చేయటమేంట్రా అన్నాడు కార్తీక్. అవునరా, రాధ విజయేంద్ర గారి కూతురు. కానీ మనకు ఆ విషయం చెప్పకుండా తను ఒక అనాథ అని చెప్పింది. ఈరోజు మీటింగ్కి విజయేంద్ర గారి బదులు తనే వచ్చిందిరా అని అన్నాడు క్రిష్. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అన్నాడు కార్తీక్. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంట్రా అన్నాడు క్రిష్. ఇంకొక విషయం ఏంటంటే తన గురించి నాకు తెలిసిపోయింది. నేను కోపంగా వచ్చేస్తున్నానని తెలిసి కూడా నాతో రాలేదు. అండ్ నాకు ఇప్పటి వరకు ఒక కాల్ కూడా చేయలేదు. తను చూసావారా తను నన్ను ఎంతలా మోసం చేసిందో అన్నాడు క్రిష్. అప్పుడే తన ఫోన్కి అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుండటం చూసి ఎవరో ఈ టైంలో అనుకొని కాల్ లిఫ్ట్ చేశాడు. హలో క్రిష్ గారు, నేను నిత్య, విజేంద్ర గారి అమ్మాయిని మాట్లాడుతున్నాను. ప్లీజ్ మీతో అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి అని అంది నిత్య. తనకి చెడు చేయాలని చూసిన అమ్మాయి సడన్గా ఇప్పుడు ఫోన్ చేసి మీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే మళ్ళీ ఏం చేద్దామనుకుంటున్నావు అన్నాడు కోపంగా క్రిష్. తెలిసి తెలియక ఏదో తప్పు చేశాను, ప్లీజ్ అది మనసులో పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పేది వినకుండా ఉంటే మా అక్కకి చాలా ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ నేను చెప్పేది వినండి. మా అక్క అంటే వేరే ఎవరో కాదు, రాధ అని అంది నిత్య. రాధ మీద చాలా కోపంగా ఉన్న క్రిష్ నిత్య చెప్పేసరికి ఏం జరిగింది అని అడిగాడు కంగారుగా. నిత్య, మా అక్కకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి చూశాను, కానీ ఫ్లాట్ లాక్ చేసి ఉంది. ప్రసన్నకి ఏమైనా తెలుసో ఏమని కాల్ చేస్తే ప్రసన్న కాల్ లిఫ్ట్ చేయటం లేదు. నాకెందుకో చాలా భయంగా ఉంది. మానస్ మా అక్కని ఏమైనా చేశాడేమో అని నాకు చాలా భయంగా ఉంది. మీరు తప్ప ఇంకా ఇప్పుడు మాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ప్లీజ్ మా అక్కని సేవ్ చేయండి అని చాలా రిక్వెస్ట్ చేసి.